మనలో చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో భర్తకు తెలియకుండా ఏవో ఒకటి పనులు చేస్తూనే ఉంటాం. కొంతమంది భర్తలు ఏదైనా కొంటానంటే ఒప్పుకోరు, లేదు అంటే పలానా చోటకు వెళ్తాను అని అంటే వద్దు అంటారు, ఉద్యోగం చేస్తానని అంటే ఏం అక్కర్లేదు ఇంట్లో కూర్చుని పిల్లల్ని చూసుకొని ఇలా అనే మగవాళ్ళు మనలో చాలామంది కనబడుతూ ఉంటారు. ప్రతిదీ భర్తకు చెప్పాలంటే కొంతమంది భర్తలు చాలా మంచివాళ్ళు ఉంటారు. భార్య ఎంత చెప్తే అంత అన్నిటికీ ఓకే అని చెప్పే భర్తలు కూడా చాలామంది ఉన్నారు. అందరికీ అలాంటి భర్తలే ఉంటారా చెప్పండి? శాడిస్ట్ భర్తలు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, భార్యను బాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు, భార్యని వేధింపులకు గురి చేసే వాళ్ళు ఉన్నారు. కానీ భర్త మంచివాడైతే అత్తగారు మంచివాళ్ళు కాని వాళ్ళు ఉన్నారు, అత్తగారు ఎంత చెప్తే అంత వినేవాళ్ళు ఉన్నారు, అత్తగారు సాధింపులు, అత్తగారు వేధింపులు ఇలాంటివి భరించే వాళ్ళు కూడా మనలో చాలామంది ఉంటారు. ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూనే ఉంటాం అన్ని కుటుంబాలు. అయితే కొంతమంది అంటూ ఉంటారు, ఏ డబ్బులు కట్టేటప్పుడు మొగుడికి చెప్పకుండా కట్టేస్తారా, మొగుడికి చెప్పకుండా ఎందుకు కట్టాలి, ఇలా అలా అని మాట్లాడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే చిన్నపిల్లలు ఉంటారు, ఏ పని చేయాలన్నా పిల్లలతోటి వెళ్ళడానికి అవ్వదు. సరే ఇంట్లో కూర్చుని ఏదో ఒకటి ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చేసుకుందాం, ఎంతో కొంత డబ్బులు వస్తాయన్న ఆశతోటి భర్తకు చెప్పకుండా అన్నీ ఇందులో యూట్యూబుల్లో వాటిల్లో చూసి కట్టేస్తూ ఉంటారు. తర్వాత చెప్పచ్చులే అని అన్న ఉద్దేశంతో, లేదనంటే నా భర్తకి నేను సర్ప్రైజ్ ఇవ్వాలి, కొంత డబ్బును నేను సంపాదించి తర్వాత అప్పుడు చెప్దామన్న ఆలోచనతోటి అప్పో సప్పో చేసి మొత్తానికి ఇలా డబ్బులు కట్టి ఏదో ఒకటి చెయ్యాలన్న తపనతోటి ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. అలాంటివి ఇలా ప్రమోషన్ చేసే వాళ్ళ ద్వారాగానో ఇంకోటో ఇంకోటో ఎక్కడో ఒక చోట మోసపోతారు. వాళ్ళ ఆశ అంతా కూడా నిరాశ అయిపోతుంది. అయ్యో నేను ఈ పని చేద్దాం అనుకున్నాను, ఇంత డబ్బు కట్టాను, నా భర్తకి నేను ఏమీ హెల్ప్ చేయలేకపోయినా, నేను ఇన్ని రోజులు కష్టపడి దాచుకున్న డబ్బులు ఈ రకంగా పోయాయి ఏంటని మనసులో ఖచ్చితంగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఏదో చెయ్యాలని అనుకున్నాము, కుటుంబానికి ఆసరాగా ఉండాలని అనుకున్నది డబ్బులు కాస్త ఈ రకంగా పోయాయి అని అంటే ఎంత బాధగా ఉంటుంది, ఎంత తిట్టుకుంటారు చెప్పండి. ఆడవాళ్ళు అంటే ఇంకో నాలుగు ఎక్కువనే తిట్టుకుంటాం, ఎందుకంటే దొంగమోహన్ ఇలా చెప్పింది అలా చెప్పింది, దాని మాటలు నమ్మి నేను ఇలా కట్టానని ఖచ్చితంగా తిట్టుకుంటారు. ఆ మాత్రానికే నువ్వు భర్తకు ఎందుకు చెప్పకుండా చేసావని అంటే ఇప్పుడు చెప్పారనుకోండి, ఇప్పుడు పోయే డబ్బులు భర్తకు చెప్తే నువ్వు ఇలాంటి వాటిల్లో ఎందుకు దిగావు, నీకు తెలియకుండా ఎందుకు చేసావు, నువ్వు నాకు చెప్పకుండా ఎందుకు చేసావనో, లేదా ఇలా ఏవో ఒకటి కారణాలతోటి ఖచ్చితంగా ఆడవాళ్ళని తిడతారు, తిట్లు పడతాయి ఖచ్చితంగా. మళ్ళీ అలాగే వీడియోలు చూస్తూ ఉంటే అమ్మో నేను మోసపోయాను, ఇంకా వేరే వాళ్ళు మోసపోతారేమో అని చెప్పేసి ఎక్కడైనా ఇలాంటివి చూసినప్పుడు వచ్చి మన దగ్గర కామెంట్ పెడుతూ ఉంటారు, అమ్మా నేను ఇలా మోసపోయానమ్మా, నాలాగా ఎవరూ కాకూడదు, నేను ఇప్పుడు ఎవరిని అడగలేని పరిస్థితి, మా ఆయన కూడా నన్ను తిడుతున్నారని పాపం వాళ్ళ బాధని చెప్పుకుంటారు. అందులో తప్పేమీ లేదు కదా. ఈ డబ్బుల కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి కేసులు పెట్టి వాళ్ళని బయటకు లాగి వీళ్ళని బయటకు లాగి ఇలాంటి జోలికి ఎవరు పోరు. కొంతమంది వెళ్ళేవాళ్ళు ఉంటారు ధైర్యంగా, కొంతమంది భయపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళరు, అల్లరైపోతామని. ఇప్పుడు మీరు పోలీస్ కేసు పెట్టండి ఇది అదని అంటున్నారు, ఒకవేళ వాళ్ళు బయటకు వచ్చి పెట్టారనుకో మళ్ళీ సోషల్ మీడియాలో అల్లరవ్వచ్చు, వాళ్ళ పేర్లు బయటికి రావచ్చు, వాళ్ళకి అవి నచ్చవు. ఇప్పుడు చూడండి, యూట్యూబ్లో చాలామంది మహిళలు ఫేస్ కనబడకుండా వీడియోలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు? భర్తలకి ఇష్టం ఉండదు, నువ్వు యూట్యూబ్లో సోషల్ మీడియాలో కనబడద్దు, మన బంధువులు చూస్తే ఊరుకోరు, వాళ్ళు చూస్తే ఊరుకోరు, అసలు ఇవన్నీ భరించలేవు, అసలు నువ్వు చెయ్యొద్దు అని చెప్పే మగవాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. కానీ ఆడవాళ్ళు ఎంతో కొంత ఒక రూపాయి డబ్బులు సంపాదించుకోవాలి, పిల్లలు ఉన్నారు, ఇద్దరు సంపాదించకపోతే ఫ్యామిలీలో ఇబ్బందులు ఉంటాయి కదా, ఎంతో కొంత సంపాదిస్తే దేనికన్నా వస్తాయని అన్న ఉద్దేశంతో కొంతమంది భర్తలకు తెలియకుండా కూడా ఛానల్ పెట్టి ఏవో ఒకటి వాళ్ళకు వచ్చింది, వాళ్ళకున్న టాలెంట్ని చూపించుకుంటూ ఫేస్ కనబడకుండా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ వీడియోలు చేసేవాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. ఎప్పుడు కూడా ఆడవాళ్ళని తప్పు పట్టకండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు అన్నట్టు మొగుడుకు చెప్పకుండా ఎలా చేసిందనంటే ఖచ్చితంగా సంసారం అన్నాక కొన్ని కొన్ని గుట్లు, కొన్ని కొన్ని రహస్యాలు ఆడవాళ్ళు అలా ఉంచుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక చీర కొన్నాం అనుకోండి, కొంతమంది భర్తలు తిడతారు ఎందుకు కొన్నామని. వాళ్ళు ఏం చేస్తారంటే పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకున్నానో, లేదా నాకు వాళ్ళు పెట్టారనో, మా అక్క ఇచ్చిందనో, మా చెల్లి ఇచ్చిందనో, ఇలాగ ఏదో ఒకటి అత్తగారి ముందు భర్త ముందు కవర్ చేసుకుని వాటిని కట్టుకునే ఆడవాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. అదేమీ తప్పు విషయం కాదు. ఎందుకంటే భర్తల మెంటాలిటీ అలాంటిది ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా గుట్టుగా సంసారం చేసుకోవాలి. కాబట్టి మన ఇష్టాలని చంపుకోకుండా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. అదేమీ పెద్ద విషయం కాదు. కానీ దాన్ని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు ఉన్నారే. ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఇంత వివరంగా చెప్పినా కూడా అర్థం కాలేదని అంటే ఇంకా మరి వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. ఇప్పుడు చూడండి, ఆడవాళ్ళు ఎంతోమంది చిట్టీలు వేస్తూ ఉంటారు. ఇంటి దగ్గర మనకు తెలుసున్న వాళ్ళ దగ్గర వేస్తూ ఉంటారు. అవి భర్తలకి తెలియకుండా వేసుకునే వాళ్ళు ఉంటారు. ఏ పనిలో చేసుకుంటారు. ఎందుకంటే అక్కడ ఒకటి సేవింగ్ అనేది పెట్టాలి. చిటీ వేసామని అంటే కొంత అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ తోటి బంగారం కొనుక్కుందామనో, లేదంటే పిల్లల చదువుల కోసమో, లేదనంటే ఆ డబ్బుల్ని ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకుని దాచుకుందామనో, అత్యవసరమైనప్పుడు ఉపయోగపడతాయని ఆడవాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. అక్కడ ఏంటంటే అవతల మోసం చేసేవాళ్ళు ఒక నమ్మకం అనే ఒక ఆయుధంతో జనాలతో ఆడుకుంటారు. చూడండి, ఎంతోమంది భార్యాభర్తలు ఇలా నమ్మకంగా కోట్లల్లో చీటీలు వేసి పాపం పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు కష్టపడి సంపాదించి రూపాయి రూపాయి దాచుకున్న డబ్బుల్ని భార్యాభర్తలకి చీటీలు కడితే రాత్రికి రాత్రి ఎత్తేసి వెళ్ళిపోయిన వాళ్ళని చూసాం. పైగా చూస్తే వాళ్ళు ఎన్నాళ్ళ నుంచి ఆ వీధిలో ఉంటారు, సొంత ఇల్లు ఉంటుంది, మనతోటేమో అక్క పిన్ని బాబయ్య వదిన అని అంటూ ఈ రకంగా వరుసలు పెట్టి మాట్లాడతారు. మన కళ్ళ ముందే కనబడతారు, పిల్లలు ఉంటారు, సంసారం ఉంటుంది, అత్తగారు ఉంటారు, అందరూ ఉంటారు. అయినా సరే ఇన్ని కోట్ల డబ్బులు పోగేసుకుని రాత్రికి రాత్రి జంప్ అయిపోయిన వాళ్ళని మనం ఎంతమందిని చూడలేదండి. పోలీసులు కేసులు పెట్టినా కూడా పోలీసులు ఏం చెప్పారు, అమ్మా ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకండి, ఇలాంటివి కట్టకండి, అవన్నీ లీగల్ కాదు, మీకు అసలు అర్థం కాదు, వీరు రేపు పొద్దున్న ఇబ్బందులు పడతారని పోలీసులు కూడా అవగాహన కల్పించారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా లేచిపోయిన వాళ్ళని ఎంతమందిని చూడలేదు. అంటే ఇక్కడ నమ్మకమే పెట్టుబడి అనమాట. నమ్మించి మోసం చేస్తారు. మనం ఎక్కడైతే నమ్ముతామో అక్కడే మోసాలు జరుగుతాయి. ఇప్పుడు మన కుటుంబ సభ్యులు ఉంటారు, కుటుంబ సభ్యులు మా అన్నయ్య, మా అక్క, మా తమ్ముడు అని నమ్ముతాం. మన సొంత వాళ్ళు మోసం చేస్తారని ఎప్పుడైనా అనుకుంటామో చెప్పండి? కానీ వాళ్ళే పెద్ద మోసాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఆస్తుల విషయంలో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, ఇంకా వేరే ఏ విషయాల్లో అయినా సరే చివరికి వచ్చేసరికి సొంత వాళ్ళు నా అన్న బంధాన్ని కూడా మర్చిపోయి నా తోడబుట్టినవాడని అన్న ఇది కూడా లేకుండా సొంత వాళ్ళని మోసం చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ నమ్మకం, మన వాళ్ళు మనల్ని మోసం చేయరు అనే నమ్మకంతో మనం ఉంటాము. వాళ్ళేమో మనల్ని నమ్మారు కదా అని చెప్పేసి వీడిని ఎలా అయినా మోసం చేయాలని అవతల వాళ్ళు ఇంకో 4 రెట్లు బాగా తెలివిగా ఆలోచించి మనల్ని మోసం చేస్తారు. మనం పనిచేస్తున్నామంటే డబ్బు వేసుకుని అందరికీ ఏమీ చెప్పుకోము, ఏదో ఒక రూపాయి డబ్బులు గుట్టుగా సంపాదించుకోవాలని అనుకుంటారు. అలాంటి ఆడవాళ్ళని కూడా ఇన్ని రకాలుగా వేలు పెట్టి మీరు ఇలా ఎందుకు కట్టారు, అలా ఎందుకు కట్టారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టండి అంటే ఎవరికండి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయపడే ఆడవాళ్ళు కూడా ఉంటారు, పరువు కోసం ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇప్పటికే చాలామంది ఇంట్లో ఎన్ని తగాదాలు ఉన్నా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కరు, ఎందుకు? కుటుంబ పరువు తీయకూడదని. పెద్ద ఈజీగా నోటికి వచ్చినట్టు కేసు పెట్టేమనండి, మీ ఎందుకు ఊరుకున్నారని అని అంటే అందరికీ ఇష్టం ఉండదు అలాగ పెట్టడం. ఏదో ఒక నమ్మకంతో పలానా వాళ్ళు చెప్పారు, ఇది చాలా నమ్మకం, గ్యారంటీ అని అన్న ఆలోచనతోటి వాళ్ళు చెప్పిన మాటని వింటారు. కానీ దాన్ని మీరు ఏదో అయ్యో పాపమని అనడం మానేసి పైగా ఎదురు కేసు పెట్టండి అంటే మరి కేసులు పెట్టేలా ఉంటే మీరు ఎందుకు ప్రమోషన్లు చేయడం అంటే వీళ్ళెవరు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు కదా, మనం ఆడిందాట పాడింది పాట అని అన్నట్టు మీరు చేస్తారా చెప్పండి? మొగుడికి ఎందుకు చెప్పకుండా చేసామని మాత్రం ఆడవాళ్ళని అనకండి. భర్త ఇచ్చిన డబ్బుల్లోనే కొంచెం కొంచెం దాచుకుని ఆ డబ్బుల్ని సేవింగ్ చేసుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. సంసారంలో ఏదైనా అత్యవసర ఖర్చు వచ్చింది అని అంటే ఈ దాచిన డబ్బుల్నే మళ్ళీ బయటకు తీస్తారు. అది మన ఆడవాళ్ళ గొప్పతనం. దాచుకున్నాం కదా అని చెప్పేసి ఓ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడం. అలాగే ఒకవేళ భర్త అన్నీ చూసుకున్నా మన దాచుకున్న డబ్బులతో లేదంటే పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనో బంగారం కొనుక్కోవడమో, నచ్చిన చీర కొనుక్కోవడమో, నచ్చిన బ్లౌజ్ కుట్టించుకోవడమో ఏదో ఒకటి ఆడవాళ్ళు తంటాలు పడుతుంటారు. సంసారం అన్న తర్వాత ఎన్ని సమస్యలు ఉంటాయి. మీ భర్త మంచివాడై ఉండొచ్చు, మీ కుటుంబంలో ఇలాంటి తగాదాలు గొడవలు ఏమీ ఉండకపోవచ్చు, మీరు ఏదంటే అది అన్నిటికీ మీ భర్త ఓకే అని అనొచ్చు. కానీ అందరు మగవాళ్ళు అలా ఉండరు, అందరు ఆడవాళ్ళకి అంత అదృష్టం కూడా కలగదు. శాడిస్ట్ భర్తలతోటి ఇప్పటికీ బాధపడే వాళ్ళు ఉన్నారు. ఏ విషయం ఉన్నా సరే గుట్టుగా దాచుకుని సంసారాన్ని చేసుకునే వాళ్ళు ఉన్నారు. భర్త దగ్గర కొన్ని అబద్ధాలు చెప్పే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే భర్త ఒప్పుకోడని ఏవో ఒకటి ఆ టైంకి వచ్చిన అబద్ధాన్ని చెప్పేసి దాన్ని అక్కడ కవర్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళు కొంతమంది మెంటాలిటీ ఆ రకంగా ఉంటుంది. నా భార్య మాట నేనెందుకు వినాలి, ఇది చెప్పినట్టు వినకూడదనని కొంతమంది ఆ రకంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మగవాళ్ళ ప్రవర్తన బట్టి ఆడవాళ్ళు సంసారాన్ని ఏ రకంగా నడుపుకోవాలో ఆ రకంగా నడుపుకొచ్చే ఆడవాళ్ళు కూడా మనలో ఉన్నారు. భార్యల మాట వినని మగవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? అలా కనుక భార్యల మాట వింటే ఈ పోలీస్ స్టేషన్లో ఈ గొడవలు, ఈ పంచాయతీలు, ఇగో మా ఆయన ఇలా అన్నారు, మా అత్తగారు ఇలా అందని ఇలాంటి మాటలు, అత్తాకోడళ్ళ గొడవలు ఇన్ని ఉంటాయో చెప్పండి? భర్తల మాట వింటే వినరు, చాలామంది వినరు. అందరి మెంటాలిటీ ఒకేలాగా ఉండదు. మనం బాగున్నామని అందరూ బాగున్నారని అనుకుంటే ఎలా చెప్పండి? ఏ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో మనకు ఎలా తెలుస్తాయి? కాబట్టి సంసారం అన్నాక ఇన్ని గుట్టుగా చేసుకోవాల్సిన వ్యవహారాలు ఉంటాయి. మీ ఇంట్లో ఎప్పుడు ఇన్ని ఇబ్బందులు ఉండకపోవచ్చు, అందుకే మీకు ఇన్ని గొడవలు తెలియట్లేదు మీకు. ఈ రోజుకి కూడా ఆడవాళ్ళు ఉద్యోగానికి వెళ్ళాలి అని అంటే భర్త పర్మిషన్ తీసుకోవాలి, అత్తగారు పర్మిషన్ తీసుకోవాలి, మామగారు ఉంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. లేదు నువ్వు ఇంట్లోనే కూర్చొని నేను తెచ్చిందే తిను, నువ్వేమీ సంపాదించద్దు అని అంటే భర్త ఏం పడితే అదే తినాలి సర్దుకుని, అక్కడ ఉన్నా లేకపోయినా అంతే. అలాంటి వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు మనలో. మనం ఎక్కడికంటే అక్కడికి ధైర్యంగా వెళ్తామని అందరు ఆడవాళ్ళు అలా ధైర్యంగా రాలేరు కదా. పోలీస్ స్టేషన్ అంటే భయపడే వాళ్ళు ఉంటారు చాలామంది. కాబట్టి మాట్లాడేటప్పుడు ఇలాంటివన్నీ ఆలోచించాలి. సంసారం అన్న తర్వాత గుట్టుగా చేసుకునే విషయాలు చాలా ఉంటాయి. భర్తకు తెలియకుండా మన ఆడవాళ్ళు రూపాయి రూపాయి దాచుకునే వాళ్ళు కూడా మనలో చాలామంది ఉన్నారు. మనం డబ్బున్న వాళ్ళం, మనకి ఏ లోటు లేదు, మన భర్త ఏం ఆడమంటే అది ఆడతాడు, అందరిళ్ళలోనూ అలాగే ఉంటుందని మాత్రం ఎవరు అలా అనకండి. కష్టాలు పడే ఆడవాళ్ళు ఈ రోజుకి మన కళ్ళ ముందు ఉన్నారు. పాపం ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు, అప్పుల బాధతో బాధపడే వాళ్ళు ఉన్నారు, పిల్లలు అనారోగ్య సమస్యతో ఉంటే వాళ్ళని హాస్పిటల్ చుట్టూ తిప్పేవాళ్ళు ఉన్నారు. పాపం డబ్బులు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కుటుంబం అన్న తర్వాత రకరకాల సమస్యలతో ఉంటారు. ఏదో ఒకటి చేసుకోవాలని ఆశ, ఇంట్లో కూర్చొని బయటకు వెళ్లకుండా ఒక రూపాయి డబ్బులు సంపాదించుకోవాలని. సంసారం అన్న తర్వాత చూడండి, అత్తగారికి తెలియకుండా కొన్ని ఉంటాయి, భర్తకు తెలియకుండా కొన్ని ఉంటాయి. ఆడవాళ్ళు ఏదో ఒకటి మెయింటైన్ చేసుకొస్తారు. ఇంట్లో లేకపోయినా పుట్టింటి దగ్గర నుంచి పెడతారు. వచ్చి ఏదైనా లేదు అనుకోండి, పక్కింటి ఆవిడ దగ్గర తెచ్చానని చెప్పేసి ముందు వాళ్ళు డబ్బులు తీసి ఖర్చు పెడతారు. మళ్ళీ భర్త తేగానే భర్త దగ్గర తీసుకుంటారు, పక్కింటి ఆవిడ దగ్గర తెచ్చాను కదా ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి భర్త దగ్గర తీసుకుని మళ్ళీ ఆ డబ్బుల్ని సేవింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకు అలా మన డబ్బులు అని అంటే వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటారు. మా ఆవిడ డబ్బులే కదా ఇవ్వకపోయినా పర్వాలేదులే అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం మానేస్తారు. అదే పక్కింటి ఆవిడ దగ్గర తెచ్చామనంటే ఆ డబ్బులు మనం జాగ్రత్తగా దాచామంటే మళ్ళీ ఇంకోసారి అర్జెంట్ అయినప్పుడు ఆ డబ్బులు ఖర్చు పెట్టచ్చు. ఇలాంటివన్నీ ప్రతి కుటుంబంలోనూ బోల్డ్ జరుగుతాయి. భార్యల మాట వినని భర్తలు కనుక ఉంటే చాలామంది ఆడవాళ్ళు ఇలాంటి ట్రిక్లే ఉపయోగించి సంసారాన్ని ముందుకు నెట్టుకొస్తారు. అది ఆడవాళ్ళ గొప్పతనం. కాబట్టి మొగుడికి చెప్పలేదు, మొగుడికి తెలియకుండా ఎందుకు చేసింది, మొగుడికి తెలియకుండా ఇచ్చేసిందని ఇలాంటి వ్యంగ్యంగా మాత్రం మాట్లాడకండి. మొగుడికి ఏదో ఒకటి సర్ప్రైజ్ ఇవ్వాలన్నో, మొగుడికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నో, లేదంటే మొగుడికి సాయం చేయాలన్న ఉద్దేశంతోనో ఇలా ఏదో ఒక ఆలోచనతోటి మన ఆడవాళ్ళు ఏదో ఒక పని చేయాలనుకుంటారు. ఇంట్లో కూర్చుని బయటికి ఎలాగో పంపించట్లేదు కదా, అదే ఇంట్లో చేసుకుందామన్న ఆలోచనతోటి ఇలాంటివన్నీ చూసి పాపం మోసపోతూ ఉంటారు. నమ్మేలాగా చేసేస్తారు. చాలా సంవత్సరాలుగా ఉండి మనతోటి చక్కగా కలిసిమెలిసి ఉండి మనతోటి మన కుటుంబం, మన ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అని ఇలా వరుసలు పెట్టి మాట్లాడేసరికి అందరూ నమ్మేస్తారు. అలాగే నమ్మి పాపం మోసపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే 1000 రూపాయలు ఉన్నా సరే దాన్నే ఎక్కువ అమౌంట్గా చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మనం 1000 రూపాయలు అనగానే ఆఫ్టర్ ఆల్ పోయిందిలే అనుకుంటాం, ఒక చీర బాగోపోయినా పోయిందిలే అని చెప్పేసి మనం తీసి పాడేస్తాం. మనం తీసి పాడేసిన పాత చీరలు కూడా బంగారంలాగా కళ్ళకద్దుకుని కట్టుకునే వాళ్ళు కూడా మన సొసైటీలో ఉన్నారు. పేదవాళ్ళు అమ్మ ఒక చీర ఇయ్యని అని వాచ్మెన్ భార్యలు కానీ పనివాళ్ళు కానీ అడుగుతూ ఉంటారు. మనం ఇచ్చిన చీరనే మన కళ్ళ ముందు కట్టుకుని తిరుగుతూ ఉంటారు. మనం ఎంత సంతోషపడతామండి, అది మనం పనికిరాదని తీసేస్తాం. కానీ ఆ చీర వాళ్ళు చాలా విలువగా చూసుకుని కట్టుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడాలి. ఎప్పుడు మనం బాగున్నామని గొప్పలు చెప్పుకోవడం కాదు, మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి, వాళ్ళ గురించి మాట్లాడాలి. ఎప్పుడు కూడా ఎవరిని అన్యాయంగా మోసం చేయకూడదు. మనకున్న దాంట్లో తృప్తిగా బతకాలి.
మనం కష్టపడిన డబ్బుతోనే మనం నిజాయితీగా బతికేమనుకోండి, జీవితంలో శభాష్ అనిపించుకోవచ్చు. ఎప్పుడు కూడా ఇలా కష్టపడి పనిచేసే ఆడవాళ్ళని తక్కువ చేసి చూడడం, కించపరిచే విధంగా చూడడం ఇలాంటివి మానుకోండి.